Joint forum of union bank ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని యూనియన్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్యోగులు శుక్రవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా Joint Forum of Union Bank Unions Mahabubnagar జిల్లా అధ్యక్షులు పరశురాముడు మాట్లాడుతూ తక్షణమే క్లరికల్ క్యాడర్లో రిక్రూట్మెంట్ చేపట్టాలని డిమాండ్ చేశారు. టెంపరరీ ఉద్యోగులకు ప్రొపోర్షనేట్ వేజెస్ చెల్లించాలన్నారు.
క్లర్కల్ రిక్రూట్మెంట్ చేయాలి, క్లర్కల్ రిక్రూట్మెంట్ చేయాలి, క్యాజువల్ ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలి, క్యాజువల్ ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలి, కారుణ్య నియామకాలు వెంటనే జరపాలి, అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలి, అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలి, బ్యాంక్ పాలసీలను సక్రమంగా అమలు చేయాలి, బ్యాంకు పాలసీలను సక్రమంగా అమలు చేయాలి. న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్ల కోసం, న్యాయమైన డిమాండ్ల కోసం సాధించి తీరుతాం, సాధించి తీరుతాం. ఇంక్లాబ్, ఇంక్లాబ్, ఆవాజ్!
సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి ఐబీపీఎస్ క్లర్కులని రిక్రూట్మెంట్ చేసుకోవట్లేదు. అట్లాగే అవుట్సోర్సింగ్ విధానాన్ని అవుట్సోర్సింగ్ విధానాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళని అందరినీ పర్మనెంట్ చేయాలని ఈ డిమాండ్లు ఉన్నాయి. అదే కాకుండా మనకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఆరు ఇరవై మూడో తారీఖు నాడు మేనేజ్మెంట్తో ఒప్పందం జరిగింది, ఇవన్నీ చేస్తామని. ఇంతవరకు చేయలేదు. ఈ సంవత్సరం ఆరు నెలలు అవుతున్నా కానీ మేము ఒప్పందాలు చేసుకున్న ప్రకారంగా జరగట్లేదు. అందువల్ల ఈ సమ్మెకు పోవాల్సి వస్తుంది. ఈ సమ్మె ద్వారా నన్న మేనేజ్మెంట్ దిగి వచ్చి మా పరిష్కారాన్ని పరిష్కరిస్తే ఇంతటితో అవుతుంది. లేదంటే ఈ సమ్మెని ఇంకా మరింత ఉధృతం చేసి అన్ని జిల్లాల్లోనూ అన్ని రీజనల్ ఆఫీస్ ముందు అన్ని ఎఫ్జిఎంల ముందు ధర్నా చేస్తామని కోరుతున్నాం.
చాలా లాభాల్లో ఉన్నాయి. అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా కష్టపడి చేస్తున్నారు. కానీ గత ఆరు సంవత్సరాలను చూసుకుంటే ఉండే కొంది ఉండే కొంది ఈ రిక్రూట్మెంట్ అనేది తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తున్నారు. గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏ విధమైన రిక్రూట్మెంట్ యూనియన్ బ్యాంకులో లేరనమాట. రిటైర్ వాళ్ళు రిటైర్ అవుతున్నారు, కానీ కొత్త కొత్త ఉద్యోగాలకి అవకాశాలు ఇవ్వట్లేదు. మేము కోరుకునేది ఏంటంటే అన్ని బ్రాంచుల్లో ఎన్నైతే నాలుగు వేల పైగా వేకెన్సీలు ఉన్నాయో వాటన్నిటిలోనూ కూడా సరైన నియామకాలు చేపట్టాలి. అలాగే కారుణ్య నియామకాలు చేపట్టాలి. టెంపరీ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని మా యొక్క డిమాండ్లు.
చాలా చాలా సంవత్సరాల నుంచి సబ్ స్టాఫ్ నియామకాలు పర్మనెంట్ చేయట్లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి మనకి. ఈ రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల పని ఒత్తిడి కొద్దిగా ఎక్కువ అవుతుంది, అధికంగా అవుతుంది. సో ఉన్న వాళ్ళతోనే పని చేయించుకోవాలి, చేయించుకు ఎక్కువ పని చేయించుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రిక్రూట్మెంట్ త్వరగా జరపాలని కోరుకుంటున్నాను.
రైట్.